హలో ఫ్రెండ్స్, కృష్ణా బ్యారేజ్ కింద నుంచి వదిలినటువంటి నీరు, అలాగే బ్రిడ్జి విజయవాడ నుంచి గుంటూరు వైపుకి వెళ్ళడానికి ఉన్నటువంటి ప్రకాశం బ్యారేజ్. ఆ తర్వాత మనం లెఫ్ట్ సైడ్కి తిరిగి చూసినట్టయితే లెఫ్ట్ సైడ్న దూరంగా మనకు రైల్వే బ్రిడ్జ్ కూడా కనపడుతుంది. అది విజయవాడ నుంచి గుంటూరు వైపుకు అండ్ లేదా మద్రాసు వైపుకి వెళ్ళేటువంటి రైల్వే బ్రిడ్జ్ లెఫ్ట్ సైడ్ కనపడుతుంది. ఈ సీనరీ రెండు బ్రిడ్జిల మధ్యలో నిలబడి నేను తీయడం జరిగింది. ఈ వరదల తర్వాత ఎలా ఉంది అనేది చూడండి. ఏదేమైనప్పటికీ శాంతించిన తర్వాత ఈ దృశ్యం మాత్రం చాలా బాగుంది. ఎడమ వైపున ఉన్నటువంటి రైల్వే బ్రిడ్జ్, మధ్యలో ఉన్నటువంటి నీటి ప్రవాహం, అంతేకాకుండా కుడివైపున ఉన్నటువంటి కృష్ణా బ్యారేజ్.
బ్యారేజీకి ఆవల వైపున మనం గమనించినట్టయితే ఒక పడవ కనిపిస్తుంది ఇరుక్కుపోయినట్టుగా. అక్కడ రెండు మూడు ఉన్నాయంట, మనకైతే ఒకటే కనిపిస్తుంది. ఇక్కడ కుడివైపున కనిపించే కొండ మీద దుర్గమ్మ గుడి ఉంటుంది. అక్కడికి వెళ్ళాలంటే కింద నుంచి వెళ్ళాల్సి ఉంటుంది. పైన కుడి పక్కన మనకు కనిపించేటువంటి వాహనాలు వెళ్ళేటువంటి బ్రిడ్జ్ని చూసారా, అది డైరెక్ట్గా కొండపల్లి మీదుగా హైదరాబాద్ వెళ్ళడానికి మనకు ఉపయోగపడే మార్గం అనమాట అది. ఒకవేళ మనకు దుర్గ గుడికి వెళ్ళాలంటే ఈ ప్రకాశం బ్యారేజ్ అని మన ఎదురుగా బోర్డు కనపడుతుంది కదా, అక్కడ బ్యారేజ్ నుంచి రైట్ సైడ్కి వచ్చినప్పుడు అక్కడ నుంచి ఈ కుడి పక్కన కనిపించే బ్రిడ్జ్ కింద నుంచి మనం కొండ మీదకి వెళ్ళే మార్గం ఉంటుంది. ఒకసారి నిశ్చితంగా పరిశీలిస్తే మీకు అర్థమవుతుంది. అంటే ఆ ఫ్లైఓవర్ ఎక్కకుండా మన కింద నుంచి వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. ఈ ముందుకు ఇప్పుడు బస్సు వెళ్తుంది చూశారు కదా, ఈ బస్సు వెళ్ళిన మార్గంలోంచి వెళ్ళాల్సి ఉంటుంది. కాస్త ముందుకు వెళ్ళిన తర్వాత కుడివైపు తిరిగి ఫ్లైఓవర్ కింద నుంచి దుర్గగుడి పైకి మార్గం ఉంటుంది. ఇప్పుడు మనం కుడి పక్కన బస్సు వెళ్తున్నటువంటి ఆ ఫ్లైఓవర్ మీదకి వెళ్ళి అక్కడి నుంచి కూడా కొన్ని సీనరీస్ మనం చిత్రీకరించాక చూద్దాం. ఇదండి మనం బ్రిడ్జ్ ఫ్లైఓవర్ మీదకి వచ్చేటప్పుడు ఇక్కడ నుంచి ఎడం పక్క నుంచి చూస్తే కింద నుంచి బ్యారేజ్కి వెళ్ళే మార్గము, మనం దూరంగా కనిపించేటువంటి రైల్వే బ్రిడ్జ్ వచ్చేసి మనం దాటి వచ్చేసాం. మన వెనకాల ఉంటుంది అది రైల్వే బ్రిడ్జ్. ఒక్కసారి మన వెనక భాగం ఉన్నట్టు బ్రిడ్జ్ కూడా చూద్దాం. ఈ కింద కనిపించే రోడ్డును చూసారా, అక్కడే నిలబడి మనం ఇంతకుముందు ఈ దృశ్యాన్ని చిత్రీకరించడం జరిగింది. ఇప్పుడు పైన ఫ్లైఓవర్ మీదకి వచ్చాం. ఈ పైనుంచి మనం చూసినట్టయితే బైక్ వెళ్తుంది కదా, అదే బ్యారేజ్ దగ్గరికి వెళ్తుంది. మన ముందు వెళ్తున్న ట్రక్ ఉంది కదా, ఇది మన ఫ్లైఓవర్ మీద ఉన్నాం, ఇది డైరెక్ట్గా కొండపల్లి మీదుగా హైదరాబాద్ వెళ్తుంది. సో ఎడమవైపు బైక్ వెళ్తుంది కదా, దాన్ని ఒకసారి మనం గమనించినట్టయితే అదే మనకి దుర్గ గుడికి వెళ్ళే మార్గము. లేదా కాస్త ముందుకెళ్ళిన తర్వాత కూడా మనం గమనించవచ్చు, ఈ బస్సు ఎడం పక్కన బస్సు వెళ్తుంది చూడండి కృష్ణ బ్యారేజ్ వైపు, అది కూడా అక్కడికి వెళ్తుంది. నెక్స్ట్ కృష్ణ బ్యారేజీని అవతల వైపు ఉన్నటువంటి కొండను ఒకసారి చూడండి. అలాగే ఇటు పక్కన దుర్గం ఉన్నటువంటి కొండని రెండింటిని కలిపి కృష్ణా నది మీద నిర్మించడం జరిగింది. దీనికి ప్రకాశం బ్యారేజ్ అని పేరు పెట్టడం కూడా జరిగింది. ఇదే బ్రిడ్జ్ మించి మద్రాసు వెళ్ళాలన్నా విజయవాడ నుంచి ఇదే మెయిన్ మార్గం, గుంటూరు వెళ్ళాలన్నా ఇది మెయిన్ మార్గం మొదట్లో.
ఇక కనిపిస్తున్నటువంటి బస్సు దగ్గర నుంచి కాస్త ముందుకు వెళ్ళి ఎడం పక్కకి వెళ్తే గుంటూరు మద్రాసు, కుడిపక్క గనక తిరిగినట్టయితే దుర్గమ్మ గుడికి ఈ ఫ్లైఓవర్ కిందగా కుడిపక్క వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. నెక్స్ట్ మరొక్కసారి కృష్ణానదిని చూద్దాం. కృష్ణా నది పైన నిర్మించినటువంటి ప్రకాశం బ్యారేజ్. ఒకానొక సమయంలో Bezawada నుంచి మద్రాసుకి వెళ్ళాలంటే రా బస్సులు కానీ కార్లు కానీ ఏదైనా సరే ఇదే ముఖ్య మార్గంగా ఉండేది. అయితే దీని మీద చూసే ముందు ఇంకొక విషయం, ముఖ్యమైన విషయం మీకు చెప్పాల్సి ఉంటుంది. ఇది ప్రకాశం బ్యారేజ్ని కొట్టినటువంటి కొట్టుకున్నటువంటి పడవలు కూడా మనం ఇంతకుముందు చూసాం కదా, దిగువ భాగం నుంచి ఎగువ భాగం నుంచి కూడా ఇక్కడ చూడొచ్చు. ఒకసారి పరిశీలనగా చూస్తే కనపడుతుంది. ఇక్కడ కావాలంటే ఒకసారి వీడియో మ్యూట్ పెట్టి చూడండి. ఇవన్నీ దగ్గరగా కనపడుతున్నాయి. రెండు బోట్లు మూడు బోట్లు కనపడ సరిగ్గా కనిపించట్లేదు, అయితే బోట్లు అయితే కనపడుతున్నాయి. దీన్ని చూపించడానికి నేను ప్రయత్నిస్తున్నాను. అయితే ఫ్లైఓవర్ పైన ఉన్నాం కాబట్టి, దూరంగా ఉన్నాం కాబట్టి సరిగా కనిపించటం లేదేమో అని చెప్పి అనుకుంటున్నాను. నేనైతే చూడగలుగుతున్నాను తెలుసు కాబట్టి, తెలియని వారికి నేను చెప్పేది అంటే స్టార్టింగ్లో ఉన్నట్టు చూపిస్తున్నాను. ఇది ప్రకాశం బ్యారేజ్ నుంచి దిగువకి వెళ్తున్నటువంటి నీరు ఏరులోకి వెళ్తుంది. ఏరులో వెళ్ళిపోయి సముద్రంలో కలుస్తుంది. హంసలదీవి దగ్గర కలుస్తుందట ఇది. హంసలదీవి అనే పేరు చాలామంది వినే ఉంటారు. ఈ నీరంతా వెళ్ళిపోయి సముద్రంలో కలిసే ప్రదేశాన్ని హంసల దీవి అని అంటారు. ఇక వర్షాల మూలంగా జరిగినటువంటి విపత్తు కానీ, ఈ పడవలు కొట్టుకోవటం కానీ చాలా బాధాకరం, చాలా దురదృష్టకరం. ఈ పరిస్థితుల్లో బాధల్లో ఉన్న వాళ్ళకి సాయం అందించటమే ప్రథమ లక్ష్యం. అంతేకాదండి, తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలని చెప్పని, అందరికీ మేలు చేయాలని చెప్పి దుర్గమ్మ తల్లికి నమస్కరిస్తూ ముందుకు వెళ్దాం. ఇక ముందు కూడా ఏమైనా చూపించతగ్గ దృశ్యాలు ఉంటే మాత్రం తప్పకుండా వీడియో రూపంలో మీ అందరికీ చేరవేయటానికి ప్రయత్నిస్తాను. అయితే నీ నా ఈ ప్రయత్నం ఎలా ఉంది, బాగుందా? బాగా నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. అంతేకాదండి, మీరు కానీ మీ మిత్రులు కానీ మీ అభిప్రాయాల్ని, అనుభవాన్ని కామెంట్స్ రూపంలో నాకు తెలియజేసినట్లయితే ముందు ముందు మరింత మంచి వీడియోలు చేయడానికి మంచి కామెంట్స్ నాకు చాలా ఉపయోగపడతాయి. సరేనండి, ఉంటా మరి. తప్పక చూడండి Gardening A to Z vlogs by Manikonda Hanumantharao అనేటువంటి ఛానల్ని చూస్తూ ఉండండి. త్వరలోనే ఇక ముందు రాబోయే సీనరీస్ చిత్రీకరిస్తూ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు జై Bezawada కనకదుర్గ మాతాకి జై హింద్.